ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరట ఈ సమయంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. దేవుని మహాకృపను బట్టి, ముఖ్యంగా టెన్త్ బట్టి ఏదైనా ఒక సమస్య మన ముందున్నప్పుడు, ఏదైనా ఒక పోరాటంలోనికి మనం ప్రవేశిస్తున్నప్పుడు దేవుని సహాయం తప్పనిసరిగా మనం కోరుకోవాలి ప్రియులారా. మీరేమి చేసినను కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునట్లు సమస్తము మీరు ఆయన పేరట చేయుడి అని దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానము ప్రతి ఒక్కరూ కూడా అనుసరించవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలంగా ఆయన యందు విశ్వాసము కలిగిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని సహాయం కోరుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి. పని ప్రారంభించినప్పుడు దేవుని కోరుకోవాలి, పని కొనసాగించేటప్పుడు దేవుని సహాయం కోరుకోవాలి, పని ముగించినప్పుడు దేవుడు ఇచ్చిన విజయాన్ని బట్టి కూడా దేవునికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించేవారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ రోజుల్లో మనం ఒక్కొక్క సందర్భాన్ని బట్టి దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని మహాకృపలో చదువు విషయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు చదువు జ్ఞానంలో ముందుకెళ్తేనే మనం ప్రయోజకులం అవ్వగలుగుతాం. చదువు జ్ఞానంలో వర్ధిల్లితేనే ఈ లోకంలో మనం సాధించాలి అనుకున్నది ఏదో సాధించగలుగుతాం. చదువుల్లో ప్రతి విధానము ప్రాముఖ్యమైంది. అలాగే ప్రాముఖ్యంగా ఇప్పుడు టెన్త్ క్లాస్ పదవ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఎగ్జామ్ను బట్టి మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. మన గ్రామాలలో, మండలములలో, జిల్లాలలో, రాష్ట్రములలో, దేశమంతటా మరి పదవ తరగతి చదువుకుంటున్న ఆ పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాం. ప్రార్థనా ఫలితముగా ఎగ్జామ్స్ ప్రారంభమయ్యాయి. ఒక ఎగ్జామ్ కూడా ముగించింది. ప్రియులారా, అందరూ సంతోషంగా ఎగ్జామ్ రాశాము అని వారి ముఖంలో చిరునవ్వును మనం చూస్తూ ఉన్నాం. తెలుగు సబ్జెక్టు కనుక సాధ్యమైనంత వరకు అందరూ మంచిగానే వ్రాయటానికి దేవుడు సహాయం చేస్తా వస్తాడు. అలాగే కొందరికి తెలుగు కూడా కొంత భయము వలన ఇబ్బందికరంగా ఉండవచ్చు. ఏదేమైనా దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. అందరూ విజయవంతంగా మొదటి ఎగ్జామ్ మంచిగా రాసి ఉన్నారని దేవుని స్తుతిస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, మరి నెక్స్ట్ రాయవలసిన ఎగ్జామ్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్గా జ్ఞానంతో, జ్ఞాపక శక్తితో ఎగ్జామ్స్ రాయవలసి ఉంటుంది. కొంతమంది విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రతి ఎగ్జామ్ కూడా విజయవంతంగా నేను రాయగలుగుతాను అని సంతోషిస్తూ ఉంటారు. కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోతారు, భయం వస్తుంది వాళ్ళలోనికి, ఏదేదో టెన్షన్ పడతా ఉంటుంటారు. ప్రియులరా, అలాంటి విధానములు ఆ బిడ్డల హృదయాలలోనికి రావకుండా దేవుడే వారిని ధైర్యపరిచి, దేవుడే వారిని నిబ్రపరిచి, దేవుడే వారికి పరలోకపు జ్ఞానమిచ్చి ప్రతి ప్రశ్నకు కూడా విజయవంతంగా జవాబులు రాసే విధంగా ప్రభు సహాయం వారికి మెండుగా ఉండాలని మనం దేవుని బిడ్డలంగా కోరుకోవాలి. ప్రియులారా, బైబిల్లో కూడా ఏం చెప్తుందంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఈ విధంగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఐదవ వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే మీరు దేవుని అడగవలెను అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, యెహోవా ఇల్లు కట్టని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అలాగే ఈ లోకంలో దేవుడు ప్రతి మనిషికి జ్ఞానము ఇవ్వకపోతే, వివేచన ఇవ్వకపోతే భవిష్యత్తులో మనం అనుకున్నదే గొప్ప అని విర్రవీగే ప్రమాదాలు ఉంటాయి. దేవుని గురించి తెలుసుకొని, దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల ఎలా ఉందో తెలుసుకొని, దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తూ పనులలో, చదువులలో ముందుకు కొనసాగుతున్నప్పుడు కేవలం దేవుని సహాయమును బట్టి మాత్రమే నేను ఇది సాధించగలిగాను, ఇవి చేయగలిగాను, ఈ విజయాన్ని పొందుకోగలిగాను, ఆయన నామమునకే మహిమ కలుగును గాక అని దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవుని భయంలో మనము నిలిచి ఉండి ప్రియులారా, చదువు పరంగా ఎన్నో విజయాలు, భూలోక పరంగా పనుల పరంగా ఎన్నో విజయాలు ఈ లోకంలో ఏదైతే మనం ఆశిస్తున్నామో అది దేవుని చిత్తమైతే సంపాదించుకోవటానికి తప్పకుండా ప్రభు సహాయం చేస్తాడు ప్రియులారా. అందునిమిత్తం ఎగ్జామ్స్ రాస్తూ ఉన్న విద్యార్థులారా, ధైర్యం కలిగి దేవునిపై ఆధారపడి ప్రార్థన చేసుకొని చక్కగా చదువుకొని పరలోకపు జ్ఞానమును దేవుడు మీకు సమృద్ధిగా ఇచ్చే విధంగా దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. అలాగే జ్ఞానము ఎక్కడి నుండి వస్తుంది, జ్ఞానము యొక్క విలువ ఎలా ఉంటుంది మీకు అర్థం కావాలంటే ఒకసారి ప్రియులరా, యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు కొన్ని సందర్భాలను గురించి తెలియజేస్తే, యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పరలోకపు జ్ఞానము గురించి తెలియజేస్తూ ఉన్నాయి. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? జ్ఞానము ఎక్కడ దొరుకును? వివేచన దొరుకు స్థలము ఎక్కడనున్నది? ప్రియులరా, జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? వివేచన దొరికే స్థలము ఎక్కడున్నది? ఎక్కడో సంపాదించుకోవాలని పరుగులెడుతూ ఉంటాం, ఎవరో మనకిస్తారు అని మనం ఆశపడుతూ ఉంటాం. భౌతికంగా కొన్ని విషయాలు తెలుసుకోవటానికి ఉపాధ్యాయులు మనకు ఎంతగానో సహాయం చేస్తూ ఉంటారు. ఆత్మీయంగా దేవుని పరంగా మనము ఆ జ్ఞానాన్ని నేర్చుకోవాలంటే దైవ గ్రంథము ద్వారా, దైవ గ్రంథాన్ని ధ్యానించడం ద్వారా ఆ జ్ఞానాన్ని మనము నేర్చుకోగలం. దైవజనులు అందిస్తున్న వర్తమానములు వినుట ద్వారా మనం ఆ జ్ఞానాన్ని నేర్చుకోగలము. అలాగే ప్రియులరా, ఆ జ్ఞానమును నేర్చుకోవటంతో పాటు ఆ జ్ఞానము ఎక్కడ దొరుకుతుంది అనేటువంటి సంగతిని దేవుని వాక్యం ద్వారా తెలుసుకున్నప్పుడు ఆ జ్ఞానమును మనకు అనుగ్రహించే దేవుని పట్ల మనము ఎలాంటి బాధ్యత కలిగి ఉన్నాము అని ఆలోచించాలి. ఈ లోకంలో మానవ జ్ఞానం ఏం నేర్పుతుంది? వెండి, బంగారములు, ధనము, వస్త్రములు, ఆహారము, శరీర అలంకరణలకు సంబంధించిన ప్రతిదీ కూడా ఎలా సంపాదించుకోవాలి, ఎలా ప్రావీణ్యత గాంచాలి, ఎలా విలువైనటువంటి ఈ లోకస్థితిని అనుభవించాలి అనేటువంటి ఆ విషయాలు నేర్పుతాయి. మరి దైవజ్ఞానం బైబిల్ ఏం నేర్పుతుంది? దేవునితో ఎలా మనం ఉండాలి, దేవుని గురించి ఎలా మనం నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో మనం నేర్చుకున్న విషయాలన్నింటిని బట్టి దేవునికి ఎలా వందనాలు చెల్లించాలనేటువంటి అనుభవాలు దేవుని వాక్యం మనకు నేర్పిస్తూ ఉంటుందన్నమాట. ఈ విషయాలన్నీ మనం నేర్చుకోవటానికి కేవలం దేవుని మీద మాత్రమే మనం ఆధారపడవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియులారా, లోకములో కలిగి ఉన్నది లోక సంబంధమైన వాటిని సంపాదించుకోవటానికి ఉపయోగపడుతుంది. దేవుని ద్వారా మనం కలిగి ఉన్న జ్ఞానం దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. భూలోకంలో మనం సాధించవలసిన విషయాలలో సహాయం చేస్తూ ఉన్నతమైన స్థితిలోనికి మనలను తీసుకెళ్తూ ఉంటుందని కూడా దేవుని వాక్యం అయితే తెలియజేస్తూ ఉంది. దేవుడు అనుగ్రహించే జ్ఞానమునకును భూలోకములో ఉన్న ఈవులకును మనం పొంతన పెట్టేదానికి ప్రయత్నం చేయకూడదు. భూలోకంలో ఎలాంటి ఈవులు ఉన్నాయో, ఎలాంటి ఘనతకు సంబంధించినటువంటి విలువైన వస్తువులు ఉన్నాయో దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ తెలియజేస్తూ ఉంది. ఆ జ్ఞానం అంట ఓఫీరు బంగారముకైనను విలువగల గోమేధికైనను నీలమునకైనను కొనబడదు కాదు, సువర్ణమైనను స్ఫటికైనను దానితో సాటి కావు. ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇవ్వబడదు. పగడముల పేరు ముత్యముల పేరు దాని ఎదుట ఎత్తనే కూడదు. జ్ఞాన సంపాత్యము కెంపుల కన్నా కోరదగినది. కూషు దేశపు పుష్పరాగము దానితో సాటి కాదు. శుద్ధ సువర్ణమునకు కొనబడినది కాదు. అట్లయినా జ్ఞానము ఎక్కడి నుండి వచ్చును? వివేచన దొరుకు స్థలం ఎక్కడున్నది అని మనం గమనించినట్లయితే ఇరవై ఎనిమిదవ వచనంలో మనకు జవాబు ఉన్నది ప్రియులారా. ఏంటా జవాబు? మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించడం ద్వారా ఆ జ్ఞానము దేవుడు మనకు దయచేస్తూ ఉంటాడు. ఆ జ్ఞానము మనకు ఎలా ఉపయోగపడుతుందంటే ఊహకందని అద్భుతమైన తలంపులను అప్పటికప్పుడే ప్రభువు సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఒక రోజున సొలొమోను గారు రాజుగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇద్దరు స్త్రీలు ఇద్దరు బిడ్డలను కన్నారు. ఒక స్త్రీ మందమతిగా ఉండి తన బిడ్డ గురించి ఆలోచించక తన ప్రక్కలో ఆ బిడ్డను పండుకోబెట్టుకొని నిద్రపోతూ ఉండగా ఆ బిడ్డ మీద పడి ఆ బిడ్డను చంపివేసుకుంది. మరి ఒక స్త్రీ జ్ఞానంతో మెలకువగలిగి ఆ బిడ్డను కాపాడుతూ వచ్చింది.
ఆ మూర్ఖురాలైన స్త్రీ ఆ ఆవేదనతో ఎలాగైనా అబద్ధమైన ఆడి ఆమె మీద పోట్లాడి ఆ బిడ్డను నేను సంపాదించుకోవాలి, ఈ చనిపోయిన బిడ్డను ఆ బిడ్డకి ఇవ్వాలనే తలంపుతో నిద్రపోతూ ఉండగా చనిపోయిన బిడ్డను ఈమె యొద్దకు తీసుకొచ్చి పండుకున్న బ్రతికున్నటువంటి పండుకున్న బిడ్డను తన యొద్దకు తీసుకుని వెళ్ళింది. తర్వాత ఈ బిడ్డ నా బిడ్డ కాదే అని ఆమె గ్రహించి, బ్రతికున్న బిడ్డ నా బిడ్డ, చనిపోయిన బిడ్డ నా బిడ్డ కాదు, ఈ మోసం చేసినామంటుంది, బ్రతికున్న బిడ్డే నా బిడ్డ, చనిపోయిన బిడ్డ నా బిడ్డ కాదు. రాజుగారి దగ్గరికి వెళ్ళారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. రాజుగారి జ్ఞానంతో ఒక వ్యక్తిని పిలిపించి ఒక బలమైన కత్తిని తెప్పించి ఈ బిడ్డను, బ్రతికున్న బిడ్డను రెండు ముక్కలుగా చేసి ఇద్దరికిస్తాను అని మాట్లాడుతున్నప్పుడు బిడ్డను చావగొట్టుకున్న తల్లి ఏమో పెద్దగా స్పందించలేదు. ఆ బిడ్డను కన్న తల్లి మాత్రం వెంటనే స్పందించి, వద్దు రాజా, ఆ బిడ్డను చంపొద్దు, ఆమె యొద్ద ఉన్న ఆ బిడ్డ క్షేమంగా ఉంటే చాలు, ఆ బిడ్డను చంపొద్దు అని చెప్పడం జరిగింది. వెంటనే ఈ బిడ్డ ఖచ్చితంగా ఆ బిడ్డను చంపొద్దు అని మాట్లాడిన ఆ తల్లి బిడ్డే అని చెప్పి ఆ తల్లికి ఆ బిడ్డను అప్పగించి ఆ బిడ్డను చంపుకొని అబద్ధముతో బ్రతుకున్న బిడ్డను సంపాదించుకోవాలనుకుంటున్న ఆ స్త్రీని కఠినమైన శిక్షకు అప్పగించడం జరిగింది. ప్రియులారా, జ్ఞానం సొలొమోను గారికి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యొద్ద నుండి ఆ జ్ఞానం ఆయనకి వచ్చింది. భూలోకంలో సర్వసంపదలు కలిగిన వాడు, మంత్రులు, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో సలహాలు ఇచ్చేవారు ఎందరో ఉండి ఉండవచ్చు. కానీ ఆ ప్రజలను పరిపాలించడానికి ఆయన ఎవరి మీద ఆధారపడ్డాడు? దేవుని మీద ఆధారపడ్డాడు. ధన సంపదను ఆయన ఆశించలేదు, కానీ జ్ఞాన వివేచనను కోరుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు వాటితో పాటు దేవుడు భూలోక సంబంధమైన దేవుని కూడా సమృద్ధిగా ఇచ్చినట్లు దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగే ప్రియులారా, దేవుని బిడ్డలంగా మనము ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసుకోవాలి. అలాగున ప్రార్థించినప్పుడు దేని కొరకైతే మనం ప్రార్థించామో నమ్మి పొంది ఉన్నట్లుగా విశ్వసించి దేవునికి కృతజ్ఞతావందనాలు చెల్లించే వారిగా ఉండాలని కూడా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆ అనుభవాలలో దేవుని బిడ్డలైన వారు నమ్మకస్తులుగా ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను.
ఇలాంటి అనుభవాలలో లేనివారు ఈ విషయాలు తెలుసుకొని దేవునిపై ఆధారపడి దేవుని జ్ఞానం సంపాదించుకొని ప్రియులారా భూలోకంలో దేవునికి కృతజ్ఞతా వందనాలు చెల్లించేవారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని మహాకృపను బట్టి ఎగ్జామ్ రాస్తున్నటువంటి బిడ్డలు ఎక్కడా తొందరపడకుండా, అధైర్యపడకుండా, గలిబిలి చెందకుండా, ఆందోళనలోనికి వెళ్లకుండా ప్రభు వారికి నెమ్మదినిచ్చి ప్రతి క్వశ్చన్కి కూడా మంచిగా జవాబు రాసి విజయవంతమైన ఎగ్జామ్లో ముందు కొనసాగటానికి దేవుని సహాయం ఆ బిడ్డలకు మెండుగా అనుగ్రహించాలని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఈ మాటలు మరికొందరికైనా ధైర్యాన్ని ఇస్తాయి, దేవుని మీద ఆధారపడే ఆలోచనలు కలుగజేస్తాయి, దేవుని జ్ఞానం సంపాదించుకోవటానికి మోకరించి ప్రార్థన చేసుకునే అనుభవాలలోకైనా వారు నడిపించబడతారనే ఉద్దేశంతో ఆ ఎగ్జామ్ రాయబోతున్న బిడ్డలకు దేవుడు పరిపూర్ణమైన ధైర్యాన్ని, జ్ఞానాన్ని దేవుడు మెండుగా అనుగ్రహించాలనే ఉద్దేశంతో వారి కొరకు ప్రార్థన చేయుటకును, ఈ మాటలు వారికి అందించుట కొరకును ఈ యొక్క అమూల్యమైనటువంటి విషయాలు తెలియజేయటం జరిగి ఉన్నది. ఇప్పటి వరకు రాసిన ఎగ్జామ్లో ప్రభు సహాయం చేయను గాక, ఇంకా రాయవలసిన ఎగ్జామ్లో ప్రభు సహాయం చేసి ప్రతి బిడ్డ ముఖములో చిరునవ్వును దేవుడు కలిగించి ఆయనకు కృతజ్ఞతా వందనాలు చెల్లించే విధంగా ప్రభు సహాయం ఈ మాటలు విన్న వారికి, ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకును, ఏ ఏ ప్రార్థన అవసరతల్లో ఉన్నారో అవసరతల్లో ఉన్న వారందరికీ ప్రభు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఈ మాటలు విన్న ప్రియులను దీవించండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ పరలోకపు జ్ఞానం ఇచ్చి మంచిగా ఎగ్జామ్స్ రాయటానికి ఏ దినానికి ఆ దినము బిడ్డలను బలపరుస్తూ ధైర్యపరుస్తూ రమ్మని ఈ మాటలు విన్న మా ప్రియులందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.